నమస్తే, welcome to Bhakti popular T V. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ subhash sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమమ్మ.
గురుగారు, వారాహి నవరాత్రులు స్టార్ట్ అయిపోయాయి.
అవునమ్మా,
అమ్మవారు చాలా పవర్ఫుల్ అమ్మవారు.
అవునమ్మా,
ఖచ్చితంగా అమ్మవారిని పూజించుకుంటే అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది.
అవును,
అలాగే మన పవన్ కళ్యాణ్ గారు కూడా లాస్ట్ ఇయర్ కూడా అమ్మవారి అనుగ్రహం పొందుకోవడానికి ఆయన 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 వ్యాన్ కానీ ఇదంతా కూడా వారాహి అని పెట్టుకున్నారు.
అవును, అవును,
అలాగే ఈ సంవత్సరం కూడా దీక్ష చేపడుతున్నారని సోషల్ మీడియాలో తెగ వైరల్ అయిపోతుంది.
అవునమ్మా,
ఆయన అదే దుస్తుల్లో కూడా కనిపిస్తున్నారు.
అవునమ్మా.
దీక్ష తీసుకోవాలంటే ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలి గురుగారు? అమ్మవారి అనుగ్రహం ఎలా దక్కుతుంది మనందరికీ?
చాలా మంచి ప్రశ్నమ్మ, తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత, నమస్తస్సై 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 నమో నమః. ఇక్కడ మనకు సంవత్సరంలో నాలుగు నవరాత్రులు వస్తాయమ్మా. అందులో గుప్త నవరాత్రులు రెండు ఉంటాయి. ఒకటి వసంత మాసంలో వచ్చేటటువంటి వసంత నవరాత్రులు, అలాగే మనకు ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి గుప్త నవరాత్రులు వారాహి నవరాత్రులు, మాఘమాసంలో వచ్చేటటువంటి నవరాత్రులు శ్యామలా నవరాత్రులు అంటే రాజశ్యామల నవరాత్రులు, అలాగే ఆశ్వీజ మాసంలో వచ్చేటటువంటి నవరాత్రులు వచ్చేసేసి శరద్ నవరాత్రులు. అయితే ఈ నవరాత్రులలో రెండు గుప్త నవరాత్రులు అని చెప్పి సనాతన ధర్మం తెలియజేసింది. గుప్త నవరాత్రులు అంటే కనుక జీవితంలో మనిషి తనను తాను ఉద్ధరింపజేసుకోవడానికి, ఈ ఐహిక భోగ సుఖాలను త్యజించడానికి, అలాగే హరిషడ్ వర్గాలు కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలను కంట్రోల్లో పెట్టుకోవడానికి, వాటిని జయించడానికి ఆ అమ్మవారి యొక్క నవరాత్రులను కనుక ఆరాధన చేస్తే ఇలాంటివన్నీ కూడా తగ్గుముఖం పట్టేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మన పూర్వీకులు సనాతన ధర్మంలో గుప్త నవరాత్రులు అనేటటువంటివి తెలియజేశారు. ఇవి ఎక్కువగా మన దాంట్లో ప్రాచుర్యం లేవు. ఇవి గుప్త నవరాత్రులు కాబట్టి ఇవి అస్సాము, గౌహతి, మహారాష్ట్ర. అయితే ఈ వారాహి అమ్మవారి నవరాత్రులు ఆయా ప్రదేశాల్లో ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అయితే దుర్గాదేవి యొక్క అవతారాలలో ఒక స్వరూపమే, అంటే షోడశ మాతృకల్లో సప్తమాతృకలలో ఒకటిగా పిలువబడేటటువంటి తల్లే వారాహి అమ్మవారి యొక్క పేరు వస్తుంది. అయితే ఈ అమ్మవారిని పూజించడం ద్వారా ఎలాంటి సమస్యల నుంచి బయటపడవచ్చు ఒక మనిషి అని అంటే గనక, అంటే ఇవన్నీ కూడా కాలానుగుణంగా రాబోయే తరాలకు దైవిక పరంగా కలిపురుషు నుండి బయటపడడానికి, కలి వైపరీత్యాల నుండి, కలి ఇస్తున్నటువంటి ఈ యొక్క నెగిటివ్ ఎనర్జీ నుంచి ఎప్పుడు ఎలా బయటపడాలి అని తెలియజేసేటటువంటి సంకేతాలలో ఈ వారాహి నవరాత్రులు అని కూడా ఒకటి చెప్పుకోవచ్చమ్మా. ఎందుకంటే ఒక మంచి పని చేద్దాము అంటే దానికి ఎన్నో రకాలైనటువంటి దుష్టశక్తులు, నెగిటివ్ ఎనర్జీ అడ్డుగా వస్తూ ఉంటుంది.
అవును,
అలాగే మనము ఏదైనా మంచి పని చేద్దామన్నా, లేదా ఒక దేవాలయానికి వెళదామన్నా, ఒక బిజినెస్ పెడదామన్నా, లేదంటే ఒక మంచి పనిని చేపడదామనుకున్నా దానికి ఎన్నో రకాలైనటువంటి అడ్డంకులు వస్తుంటాయి.
మంచి పనులకు ఆటంకాలు వస్తుంటాయి.
మంచి పనులకి ఎక్కువ ఆటంకాలు వస్తాయి, because ఇది కలియుగం కాబట్టి.
అవును.
అందులోనూ ఈ అమ్మవారి యొక్క వారాహి అమ్మవారి యొక్క దేవిని ఆరాధన చేయడం ద్వారా కోర్టు సమస్యల నుండి, శత్రుబాధల నుండి, రుణ బాధల నుండి, అలాగే ఈ యొక్క భూ వివాదాల నుండి, అంటే భూమి కొనుగోలు అమ్ముగోలు కానీ, ఎవరైనా కబ్జా చేసినటువంటి ల్యాండ్స్ కానివ్వండి, లేదా ఇల్లు అమ్ముడు పోవడం లేదు అని అనుకున్నటువంటి వాళ్ళకి కానీ, లేదా భూమికి సంబంధించినటువంటి అంశాలు ఎవరికైనా ఇబ్బందులు ఉన్నా కానీ అలాంటి విషయాల్లోనూ, అలాగే కోర్టు విషయాలంటే ఏంటి, భార్యాభర్తల మధ్య ఇప్పటికీ కూడా చీటికి మాటికి గొడవలు వస్తున్నాయి, విడిపోవడానికి కారణాలు ఎక్కువైపోతున్నాయి, ఇక కోర్టు దాకా వెళ్ళవలసినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి అన్నటువంటి వాళ్ళకి కానివ్వండి, అలాగే ఈ యొక్క అప్పుల బాధతో విపరీతమైనటువంటి సమస్యలతో బాధపడుతున్నారు, జీవితంలో ఎంత ప్రయత్నం చేద్దామన్నా పెళ్ళిళ్ళు కావడం లేదు అని అన్నటువంటి వాళ్ళకి ఇదొక తారక మంత్రంలాగా, జీవితంలో ఒక అమృతమైనటువంటి ఘడియల్లాగా వాళ్ళ జీవితంలో ఉపయోగపడేటటువంటివి ఈ యొక్క వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు. ఇలా మన అంటే ఇక్కడ నేను చెప్పానని చెప్పేసేసి ఇక మనుషులకు ఎన్నో కష్టాలు ఉన్నాయి కదా, నేను నా కష్టాలు నా ప్రాబ్లమ్స్ అన్నీ ఒక చిట్టి మీద రాసుకుని నేను అమ్మవారి వ్రతం చేద్దామని చెప్పేసి అలా చేయకూడదు. నవరాత్రులలో వారాహి నవరాత్రులు ప్రత్యేకమైనటువంటి నవరాత్రులు కాబట్టి ఈ ఆరవ తారీఖు నుండి పదిహేనవ తారీఖు వరకు ఈ నవరాత్రులు అనేటటువంటివి కొనసాగించబడతాయి. అంటే జ్యేష్ఠ అమావాస్య అయిపోయింది, ఇక పాడ్యమి మొదలైంది, ఆషాఢ మాసంలో పాడ్యం మొదలైంది, ఇక మహానవమి అంటే నవమి వరకు ఈ నవరాత్రులు కొనసాగుతూ ఉంటాయి. పాడ్యం మొదలుకొని నవమి వరకు అమ్మవారి యొక్క నవరాత్రులు కొనసాగుతుంటాయి. ఈ తొమ్మిది రోజులు దీక్షగా, నియమంగా, నిష్టగా అమ్మవారిని ఎవరైతే ఆరాధన చేస్తారో వాళ్లకు తప్పకుండా మనము అడగవలసిన పని లేదు. ఎందుకంటే మనము ఈ ప్రాబ్లం ఉంది, ఈ కోరిక ఉంది అని అడగవలసిన అవసరం లేదు. ఆ తల్లే తెలుసుకొని మనకి ఏదైతే విపరీత అంటే మానవుని చేతిలో లేనటువంటి సాధ్యము కానటువంటి పని ఏదైతే ఉందో ఆ అమ్మవారు ఆ సమస్యను పరిష్కరింపజేసి మమ్మల్ని మనల్ని ఉద్ధరింపజేసేటటువంటి తల్లిగానే అమ్మవారు కరుణిస్తూ ఉంటుంది. ఇది ఒక్కటి మాత్రం అందరూ ఆలోచించారు. ఎందుకంటే ఇది చేస్తేనే, అంటే ఈ వ్రతం చేస్తేనే నా కష్టాలు గట్టెక్కుతాయి, నేను ఎలాగైనా సరే ఈ వ్రతం చేసేస్తాను అని చెప్పి మనం బిజినెస్ పూర్వకంగా ఇక్కడ మనం మాట్లాడుకోవడానికి అవకాశం లేదు.
అవును అవును
ఎందుకంటే నువ్వు చెప్తేనే అమ్మవారి కష్టాలు తీర్చేస్తుందని ఎప్పుడు కూడా భావన చేసుకోకు. అలా చేసుకున్నావు, అలా చేసుకుంటూ నువ్వు వ్రతం చేసుకున్నావు లేదా యాగం చేసుకున్నావు, అలా చేసుకుంటూ నువ్వు ఇంకా ఏదైనా చేసావు అనుకోండి, అక్కడ ఏమవుతుందంటే నీకు అదృష్టం రాకపోగా ఇంకా దురదృష్టమే ఎక్కువ పెరిగేటటువంటి అవకాశాలు ఉంటాయి. కనుక ఇక్కడ నువ్వు ఎప్పుడైనా ఆలోచించవలసింది ఏంటంటే, నువ్వు ఒక పూజ చేసినా, ఒక యజ్ఞం చేసినా, ఒక దీక్షను చేపట్టినా అది నీ జీవితాన్ని ఉద్ధరింపజేసుకోవడానికే అని నువ్వు ఆలోచించాలి తప్ప, అరే నాకు ఈ కష్టాలు ఉన్నాయి, నాకు ఈ అప్పులు ఉన్నాయి, నాకు ఈ బాధలు ఉన్నాయి, ఇవి తీరిపోతాయేమో, ఈ అమ్మవారిని ఒకసారి మాల వేసుకొని చూద్దాము లేదా అమ్మవారి దీక్ష చేపట్టి చూద్దాము అని నువ్వు ఎప్పుడైతే ఒక కోరికతో, ఒక మనస్ఫూర్తిగా నువ్వు ఏదైతే నీ మనసులో భావన ఉన్నటువంటి చిత్తంతో నువ్వు ఆ దీక్షను పూనుతావో అది ఎప్పటికీ కూడా ఫలించదు. నువ్వు ఎప్పుడూ కూడా నిష్కల్మషమైనటువంటి మనసుతో మనస వాచ కర్మణ అమ్మవారి మీద విశ్వాసంతో నువ్వు ఏదైనా చేపట్టు. నువ్వు అడగక ముందే, అంటే నీ మనసులో ఆ కోరిక రాకముందే భవిష్యత్తులో నువ్వు దేనితోనైతే బాధపడేటటువంటి సందర్భాలు వస్తాయి, సిచ్యువేషన్స్ వస్తాయి, లేదా ప్రజెంట్ ఆఫ్ ఈ సిచ్యువేషన్లో నువ్వు దేనితోనైతే బాధపడుతున్నావో ఆ కష్టాన్ని నువ్వు అడగక ముందే తీర్చేటటువంటి తల్లి ఆ వారాహి అమ్మవారు. అందుకే ఏదైనా సరే అమ్మ, భక్తే ప్రధానము, నమ్మకమే ప్రధానము, విశ్వాసమే ప్రధానం.
మనం భక్తితో చేస్తూ సరిపోతుంది.
అంతే తప్ప ఇక్కడ ఏదైతే మనము ఒక కొన్ని కోరికలతో వ్రతం చేయడం కానీ, ఒక కోరికలతో దీక్ష చేపట్టడం కానీ చేప చేసామనుకోండి, అది ఎప్పటికైనా ఇబ్బంది కలిగించే తీరుగా ఉంటుంది. ఇక రెండో విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు, ఆయన డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం అయిపోయింది.
అవును అవును
ప్రజాదరణ కూడా చాలా పొందుతూ ఎన్నో రకాలైన సమస్యలను కూడా తీర్చుకుంటూ వస్తున్నారు.
అవును
ఆయన గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో తన యొక్క చైత్రయాత్రలో తన యొక్క వాహనానికి పెట్టినటువంటి పేరు వారాహి యాత్ర అని చెప్పేసి పెట్టారు.
వారాహి. అవును
అలాగే వారాహి సభలు అని కూడా పెట్టడం జరిగింది. అంటే ఒక అమ్మవారి యొక్క పేరు చేతనే ఆయన విజయం సాధించారు. ఆ ఒక అమ్మవారి యొక్క అనుగ్రహం చేతనే ఆయన ఎన్నో రకాలైనటువంటి మంచి పనులకు, సత్కార్యాలకు నాంది పలుకుతున్నారు. ఇప్పటికీ కూడా ఇప్పుడు కుప్పం అంటే చంద్రబాబు నాయుడు గారికి ఒక పెట్టినటువంటి పేరు, అక్కడ ఆయనని ఇప్పటివరకు ఎవరు కూడా ఓడించలేదు.
అవును
అలాగే పులివెందులలో జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఇప్పటివరకు ఎవరు ఎదిరించలేరు, ఎవరు కూడా అక్కడ గెలవలేరు. అలాగే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి యొక్క స్థానం ఏది అని అంటే గనక అది పిఠాపురము. ఇక పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని ఎదిరించే వాళ్ళు కానీ, ఆయనను అక్కడి నుండి తొలగించేటటువంటి వారు కానీ ఇక ఎక్కడ కూడా ఉండరు.
ఎవ్వరూ లేరు.
అలా ఒక స్థానాన్ని ఏర్పరచుకున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అంటే చాలా తక్కువ టైంలో ఆయన కింద పడిపోయినా మళ్ళీ లేచి విజయాన్ని సాధించడం అంటే చిన్న విషయం కాదు.
చాలా తక్కువ టైంలోనే పిఠాపురంలో. అవును అవును చాలా సంకల్ప బలం కూడా ఉండాలి కదా గురుగారు, దైవానుగ్రహం.
అంటే ఓటమిని సంకల్ప బలము, దైవానుగ్రహం పొందినటువంటి వ్యక్తి కూడా పవన్ కళ్యాణ్ గారు అని చెప్పుకోవచ్చు.
అవును అవును అమ్మవారి అనుగ్రహం.
Because అమ్మవారి అనుగ్రహం, because ఆయన ఆయనకు దైవిక భక్తి చాలా ఎక్కువ అని చెప్పుకోవచ్చు.
అవును
ప్రజలు ఏది ఏమైనప్పటికీ కూడా, ఎన్ని విమర్శలు చేసినప్పటికీ కూడా కొంత కొంతమందిలో భయము, ఆందోళన, భక్తి మూడు రకాలైనటువంటి తత్వాలు ప్రతి ఒక్క మనిషిలో ఉంటాయి.
కామన్.
కొంతమంది మనుషులలో అవి బయటపడతాయి, కొంతమంది గుప్తంగా ఎవరికి తెలియకుండా చేసుకుంటారు. అందులో ఈ యొక్క కొణిదెల వంశస్థులకు భయము, భక్తి రెండు ఎక్కువగానే ఉంటాయి. ఎందుకంటే స్టార్ సెలబ్రిటీ స్టేటస్ని అనుభవిస్తున్నారు. ఎక్కడ ఏ చిన్న తప్పు దొరికినా కూడా విపరీతంగా ట్రోల్స్ చేసేటటువంటి ఫ్యామిలీలో కొణిదెల ఫ్యామిలీ ఒకటి అని చెప్పుకోవచ్చు. అలాగే వాళ్లకు భక్తి భావన చాలా ఎక్కువ. ఎందుకంటే వాళ్ళ కుటుంబంలో అందరూ కూడా ఒక్కొక్క దైవాన్ని నమ్ముకున్నటువంటి వ్యక్తులు.
అవును ఆంజనేయ స్వామి.
చిరంజీవి గారు ఉన్నారు, ఆంజనేయ స్వామికి పరమ భక్తుడు అని చెప్పుకుంటారు.
అవును
అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఉన్నారు, ఆయన కూడా ఆంజనేయ స్వామికి పరమ భక్తుడు అని చెప్పుకుంటారు. అలాగే ఆయన ఇప్పటికీ కూడా ఏ మంచి పని చేద్దామన్నా కొండగట్టుకు వెళ్ళి అక్కడ స్వామివారికి నమస్కారం చేసుకుని దాని యొక్క పూజను ప్రారంభం చేస్తారు. అలాగే వారాహి రథయాత్ర కూడా కొండగట్టుకు వెళ్ళి తీసుకుని వెళ్ళి అక్కడ నుంచి యాత్రను ప్రారంభం చేశారు. అంటే వారాహి పేరులను ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్నాయమ్మా.
పాజిటివ్ వైబ్రేషన్. అవును
ఎంత గొప్పనైనటువంటి తల్లి అంటే వరాలిచ్చేటటువంటి తల్లి వారాహి అమ్మవారు.
అవును
నువ్వు అడగక ముందే, నీ కష్టం చెప్పకముందే ఆ తల్లిని నమ్ముకున్నావంటే నీకు ఆ కష్టం తప్పకుండా గట్టెక్కుతుంది. అందుకే ఈ దీక్షను తీసుకునేటటువంటి వాళ్ళు నియమాలు నిష్టలు ఎక్కువగా పాటించాలి.
ఎలా ఉంటాయి గురుగారు నియమాలు?
అంటే ఇవి చాలామంది ఏమంటారంటే కలశ స్థాపన చేసుకోవాలి, అఖండ దీపారాధన చేసుకోవాలి, పీఠను ఏర్పాటు చేసుకోవాలి, అమ్మవారి యొక్క చిత్రపటాన్ని పెట్టుకోవాలి. ఏదేమైనా ఇవన్నీ పెట్టుకోవడానికి నీకు ముందు అర్హత రావాలి. అర్హత లేకుండా నువ్వు ఏకాగ్రత లేకుండా నేను చేస్తాను అని చెప్పేసి ఒకరోజు చేసి రెండు రోజులు చేసి మూడో రోజు మూలన కూర్చున్నావంటే అది నీకు ఎప్పుడూ కూడా నష్టాన్ని కలిగిస్తుంది. కనుక నువ్వు అమ్మవారి దీక్ష చేస్తూ ఇప్పుడు ఒక కలశ స్థాపన చెయ్యాలి అంటే దానికి కొన్ని పద్ధతులు ఉన్నాయి. నువ్వు అఖండ దీపం వెలిగించాలి అంటే దానికి కొన్ని పద్ధతులు ఉన్నాయి. దానికి మంత్ర విధానంతో, తంత్ర విధానంతో, అన్ని రకాలైనటువంటి విధానాలతో, షోడశోపచార పూజలతో నువ్వు కలశ స్థాపన చేసుకోవాలన్నా, ప్రాణప్రతిష్ఠ చేసుకోవాలన్నా, నువ్వు అఖండ దీపం వెలిగించాలన్నా గురుముఖతగానే నువ్వు వెళ్ళాల్సి ఉంటుంది తప్ప నేను నా ఇంట్లో చక్కగా వెండి కలశం ఉంది, ఇక బంగారు కలశం ఉంది, లేదా చక్కని రాగి చెంబు అందంగా ముద్దుగా ఉంది, ఇక నేను అది కలశంకి పెట్టుకుంటాను, దానికి కంకణం కట్టేస్తాను, చక్కగా దానికి అలంకరణ చేసేస్తాను, దాని మీద కొబ్బరికాయ పెట్టేస్తాను, దాంట్లో మామిడాకులు వేసేసి ఇక నేను కలశ స్థాపన అయిపోయింది అని అంటే అది కలశ స్థాపన కాదు. కలశ స్థాపన చేయాలంటే దానికి కొన్ని విధి విధానాలు ఉన్నాయి, పద్ధతులు ఉన్నాయి. నువ్వు ఎప్పుడైనా ఏదైనా అమ్మవారిని నువ్వు విశ్వసించాలంటే నువ్వు ఇవన్నీ చేసుకుంటేనే ముందుకు వెళ్ళు తప్ప నువ్వు నేను నా దగ్గర అన్ని వస్తువులు ఉన్నాయి నేను పెట్టేశాను ఇక అన్నీ అయిపోయాయంటే కాదు. ఏదైనా మంత్రయుక్తంగా తంత్రయుక్తంగా చేస్తేనే దాని యొక్క ఫలితం వస్తుంది. ఎందుకంటే ఒక కలశ స్థాపన చెయ్యాలి అని అంటే దాంట్లో ప్రాణప్రతిష్ఠ జరగాలి, షోడశోపచార పూజ జరగాలి, దానికి మంత్ర విధానంతో దానికి చేసేటటువంటి లఘు విధానాలు చేయాలి. అలా చేస్తేనే కలశాన్ని పెట్టినటువంటి విధానం నీకు అర్థమవుతుంది. అలా కాకుండా నా దగ్గర అన్ని వస్తువులు నేను కలశం పెట్టేస్తాను, అఖండ దీపం అఖండ దీపము అంటే కూడా చిన్న విషయం కాదమ్మా. చాలామంది ఏం చేస్తారంటే అఖండ దీపం పెడతాను, నేను కలశ స్థాపన చేస్తానని చెప్పేసి మొదట్లో చాలా భక్తి చేస్తారు. రెండో రోజు భక్తి తగ్గిపోతుంది, మూడో రోజు తగ్గిపోతుంది, నాలుగో రోజు తగ్గి తగ్గి తగ్గుకుంటూ ఆఖరికి సరే ఇన్ని రోజులు వెలిగింది కదా అని చెప్పేసి దాన్ని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు.
అవును అవును,
ఎప్పుడూ కూడా అఖండ దీపం మొదటి రోజు వెలిగించావంటే అది చివరి రోజుల వరకు అది ఆరకుండా చూసుకునేటటువంటి బాధ్యత నీకు ఉండాలి.
అందుకని ఎక్కువ ఆలయాల్లోనే వెలిగిస్తుంటారు కదా.
ఎక్కువ ఆలయ ఆలయాల్లో ఏకాగ్రత ఉంటుంది, దానికి సరిపడా నియమాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి.
అవును
కానీ ఇళ్లల్లో చేసుకునేటటువంటి వారికి అఖండ దీపం వెలిగించాలన్నా పద్ధతులు పాటించాలి, కలశం పెట్టుకోవాలన్నా పద్ధతి పాటించాలి. నువ్వు పద్ధతులు పా దీంట్లో ఆరాధన వేరే, దీక్ష వేరే.
అవును.
నువ్వు దీక్ష తీసుకున్నావు అంటే ఇవన్నీ పద్ధతులు పాటించాలి. ఆరాధన చేసే వాళ్ళకి ఏం అవసరం లేదమ్మా. నార్మల్గా సాత్వికమైనటువంటి ఆహారం తీసుకుంటూ అమ్మవారిని మనసులో ధ్యానం చేసుకుంటూ అమ్మవారి యొక్క నామస్మరణ చేసుకుంటూ సాత్వికమైనటువంటి ఆహారం తీసుకున్నా అది దీక్ష కిందికే లెక్క వస్తుంది.
ఓకే.
కనుక ఏదేమైనప్పటికీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా సాత్వికమైనటువంటి ఆహారం తీసుకుంటూ సాత్వికమైనటువంటి పదార్థాలు తీసుకుంటూ ఈ ఇరవై ఐదో తారీఖు మొదలు పెట్టుకొని జూలై ఆరో తారీఖు వరకు ఆయన దీక్షను కొనసాగిస్తున్నారు. జూలై ఆరో తారీఖు తర్వాత ఆయన దీక్ష విరమించుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కనుక ఇందులో గొప్ప అంశం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పాలి అంటే, ఆయన ఎప్పుడైతే వారాహి రథయాత్ర ప్రారంభం చేశారో అప్పటి నుండి ఇప్పటి వరకు వారాహి అమ్మవారి గురించి తెలుసుకున్నటువంటి ప్రజలు కొన్ని లక్షల మంది ఉన్నారంట.
అవును, ఎగ్జాక్ట్లీ గురువు గారు.
ఎందుకంటే ఇప్పటికీ అసలు వారాహి అనేటటువంటి పేరు తెలవడమే చాలా చాలామంది గూగుల్లో, యూట్యూబ్లో, సోషల్ మాధ్య మీడియా మాధ్యమాలలో చాలామంది సెర్చ్ చేసి.
నిజంగా మనకి తక్కువ తెలియడం వారాహి అమ్మవారికి నార్త్ సైడ్ ఎక్కువ. అవును, సెర్చ్ చేస్తున్నారు గూగుల్లో చాలా మంది. అవును అవును
ఇప్పుడు ఇంకో అంశం ఏంటంటే, ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు వారాహి అమ్మవారి యొక్క దీక్ష అనేటటువంటి ప్రస్తావన వచ్చిందో, ఇక ఈ ఇరవై ఐదవ తారీఖు నుండి ఇప్పటి వరకు చూడండి, యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ సోషల్ మీడియా ఎలాంటి వేదికలున్నా ఆ వేదికలో మొత్తము వారాహి అంటే ఏంటి, వారాహి అమ్మవారి చరిత్ర ఏంటి, పవన్ కళ్యాణ్ గారు ఎందుకు వారాహి దీక్ష తీసుకున్నారు, ఇవే సెర్చ్ చేస్తున్నారు.
అవును అవును వారాహి అమ్మవారు అంటే ఏంటి?
అంటే ఒక మహానుభావుడు, ఒక గొప్పనైనటువంటి వ్యక్తి ఒక మంచి విషయానికి శ్రీకారం చుట్టి ఎంతోమంది ప్రజలకు తెలియజేసేటటువంటి ఒక సంఘటనను కూడా తీసుకొచ్చారంటే నిజంగా చెప్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు ఒక మానవతావాది.
అవును, చాలా మంచి విషయం.
పవన్ కళ్యాణ్ గారు ఆయన ఒక సినిమాలో కూడా చెప్తారమ్మా, నేను ట్రెండ్ ఫాలో అవ్వను, ట్రెండ్ సెట్ చేస్తాను.
ట్రెండ్ సెట్ చేస్తా, నిజంగా చేశారు ఇప్పుడు.
అలా నిజంగా కూడా ఆయన నిజ జీవితంలో కానీ సినిమా జీవితంలో కానీ ట్రెండ్ సెట్ చేయడంలో నిజంగా ఆయనకు ఆయనే సాటమ్మ.
అవును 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 ఆయనకి ఆయనే.
ఎందుకంటే ఆయన ఒక్కడు చేయడం వల్ల ఎంతో లక్షలాది మంది వారాహి అమ్మవారి యొక్క జీవితం గురించి తెలుసుకున్నారు, వారాహి అమ్మవారి యొక్క వైభవం గురించి, వైశిష్టం గురించి తెలుసుకున్నారు.
అవును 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 ఆవిడ అనుగ్రహం కూడా ఇంత పవర్ఫుల్ గా ఉంటుందని అర్థమైంది ఆయన విజయం చూసాక మనకి.
చాలామంది కూడా ఇంత పవర్ఫుల్, నిజంగా నిజంగా ఆయన ఆ అమ్మవారి యొక్క అవతారం కానీ ఆమె ఇచ్చేటటువంటి అవకాశాలు ఇంత గొప్పగా ఉంటాయి.
అవును,
నిజంగా చెప్తున్నాను, ఆయన వారాహి రథయాత్ర ఎప్పుడైతే మొదలు పెట్టారో అప్పుడే అనిపించింది ఇక పాజిటివ్ వైబ్స్, ఈయన విజయం ఖాయం, ఇక ఆయన ఆపే.
అప్పటి నుంచే పాజిటివ్ వచ్చేసింది ఆయనకి ఖాయం. అవును, మీరు చాలా సార్లు చెప్పారు పోటీ చేస్తున్నప్పుడు కూడా ఆయన పక్కాగా వస్తారమ్మా అని.
అందుకే నేను ఆయన ఎప్పుడైతే నేను నేను గతంలో కూడా నేను గతంలో కూడా మహా న్యూస్లో కానీ కొన్ని కొన్ని సుమన్ టీవీలో కానీ కొన్ని చాలా మీడియాలో నేను ఏం చెప్పానంటే, టీడీపీ గనక జనసేనతో గనక పొత్తు కలిస్తే, ఎప్పుడైతే వాళ్ళిద్దరి మధ్య పొత్తు కలుస్తుందో అందులో ఇంకో పాజిటివ్ వైబ్స్ అంటే బీజేపీ కూడా కలిసి పొత్తుగా కూటమిగా ఏర్పడి ఎప్పుడైతే వాళ్ళు మూ ముగ్గురు వ్యక్తులు కలిసికట్టుగా నడుస్తారో విజయం ఖాయం, ఎంతమంది వచ్చినా వాళ్ళని తట్టుకోలేరు అన్నటువంటి అంశం.
అవును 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 చెప్పారు. అవును
అంటే ఎప్పుడైతే వారాహి రథయాత్ర ప్రారంభం చేశారో అప్పుడే అనుకున్నాను, ఆ వీళ్ళకి ఎవరో ఏదో చెప్పే ఉంటారు, వారాహి అనేటటువంటి పేరు పెట్టుకున్నారు, విజయం తథ్యం అని చెప్పేసి నేను అదే రోజు నిర్ణయించుకున్నాను. అప్పటి నుండి ఇప్పటి వరకు మీకు కూటమే గెలుస్తుంది ప్రతి ఒక్క ఛానల్లో కూడా చెప్పాను.
అవును అవును
నేను అప్పటికి మహా న్యూస్లో కూడా చెప్పాను కొన్ని ఛానల్స్ ఏమని అంటే, చాలామంది సాధలు సోషల్ మీడియాలో జగన్ గారు గెలుస్తారు, దానికి అడ్డంకి వన్ సెవెంటీ ఫైవ్లో కనీసం వన్ ఫిఫ్టీ అయినా వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పి చాలామంది అంచనా వేశారు.
అవును
నేను పెద్ద పెద్ద ఛానల్స్లో కూడా చెప్పాను ఏమని అని అంటే కనుక టీ కూటమి అనేటటువంటిది రాకపోతే గనక నిజంగా చెప్తున్నాను ఇంకా ఏపీలో ఇక ఈ ఏపీ అనేటటువంటిదే ఉండదు అనేటటువంటి అంశం కూడా తెలియజేశాను. కూటమి నూట ముప్పైకి పైగానే సీట్లు తీసుకుంటుంది తప్ప అంతకు తక్కువ రాదు అని కూడా చెప్పా. చెప్పినట్టుగానే నూట ముప్పై కంటే ఎక్కువగా సీట్లు తీసుకుని, ఇంకో దీంట్లో అదృష్టం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి ఇరవై ఒక్క సీట్లు ఇస్తే ఇరవై ఒక్క సీట్లు కూడా గెలిచినటువంటి దాఖలాలు ఇప్పటి వరకు ఎవరు సృష్టించలేనటువంటి, అంటే ట్రెండ్ సెట్ చేసేసారు, ట్రెండ్ ఫాలో కాదు, ట్రెండ్ సెట్ చేశారు.
అవును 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 ట్రెండ్ సెట్ చేశారు. అవును సెట్ చేశారు.
అంత గొప్ప అంటే
అది ఎవరికి ఫాలో అవ్వడానికి కూడా సాధ్యం కాదేమో.
సాధ్యం కాదు కూడా. ఎందుకంటే ఇచ్చినటువంటి స్థానాల్లో ఇప్పటికీ కూడా ఆయన ఇరవై ఒకటికి ఇరవై ఒకటి గెలిచారంటే not a joke అమ్మా.
అవును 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 పిఠాపురం లోకల్ కాదు ఆయన, తెలియదు బోలెడు అక్కడ
ఎందుకంటే ప్రజాదరణ అంతగా పొందినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆ పిఠాపురం లోకల్ కాదు, ఆయన పిఠా ఇప్పటి నుండి ఆయన పిఠాపురం ఎమ్మెల్యే అని ఆయనకు నామకరణం చేశారు.
అంతే.
ఇప్పటికీ స్టిక్కర్లు ఎన్నో అంటే అంటే నిజంగా చెప్తున్నానమ్మా, పవన్ కళ్యాణ్ గారు కూడా కారణ జన్ముడు అని చెప్పుకోవచ్చు ఆయన పే ఎందుకంటే ఆయన కలియుగంలో ఆయన చేసేటటువంటి అంటే ఆయన తలుచు చాలామందికి ఆయన అంటే ఒక పిచ్చి అభిమానం.
అవును అవునవును అంతే మనకి కలియుగంలో అవును ఒక వైబ్రేషన్ ఆయన పేరంటేనే పిచ్చి అభిమానం.
అంటే చిరంజీవి గారు కూడా ఒక సందర్భాల్లో చెప్పారు ఏంటి అంటే ఆయనకు అభిమానులు అనే దానికంటే భక్తులు అని చెప్ప చెప్పవచ్చు, అంత పిచ్చిగా ఆదరిస్తారు అని చెప్పేసి.
అవును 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 అవును
కాబట్టి ఆ ప్రేమే అతన్ని గెలిపించింది, ఆ అమ్మవారి యొక్క అనుగ్రహమే అతన్ని గెలిపించింది.
అవును
కాబట్టి వారాహి అని అంటే చాలు. నీ అందుకే పదమూడవ తారీఖు రోజున కూడా ప్రతి ఒక్కరికి వారాహి అమ్మవారు అంటే ఎవరో తెలియనటువంటి వారికి కూడా అందరికీ అందుబాటులో ఉండాలి.
ఉమ్ ఉమ్
మీకైనా సమస్యలున్నా, కోర్టు సమస్యలున్నా, రాజకీయాలలో ఇబ్బందులున్నా, కుటుంబ సమస్యలున్నా, లేదంటే ఈ యొక్క ల్యాండ్ విషయాలలో కానివ్వండి, లేదా ఇంకా ఇతర ఇతర విషయాలు ఏదైనా ఇబ్బందులున్నా పదమూడవ తారీఖు రోజున మన హైదరాబాద్ సికింద్రాబాద్లో వారాహి అమ్మవారి యొక్క యాగం జరుగుతుంది. నా ఆధ్వర్యంలోనే జరుగుతుంది.
ఉమ్
కనుక మీకు ఎలాంటి ఇబ్బందులున్నా అమ్మవారి దగ్గరికి వచ్చేసి యాగంలో పాల్గొనండి. అక్కడ ఉన్నటువంటి పాజిటివ్ వైబ్ ద్వారా మీకున్నటువంటి సమస్యలన్నీ క్లియర్గా తొలగిపోతాయి. అంత గొప్పనైనటువంటిది వారాహి అమ్మవారి యొక్క యాగము. ఇది చాలా పరవ ఇది రాత్రి సమయాల్లో మాత్రం చేస్తారు. ఎందుకంటే వారాహి అమ్మవారికి మరొక పేరు ఏంటంటే రాత్రి దేవత అని అమ్మవారిని పిలుస్తారు.
ఉమ్
అందుకే చాలామంది ఏంట ఏం చేస్తారనంటే కనుక అమ్మవారిని రాత్రి పూజించాలి కదా, సంధ్యా సమయం అయిపోయింది, సాయంకాలం అయిపోయింది, ఇక అమ్మవారి పూజ ప్రారంభం చేసుకోవాలనుకుంటారు. కానీ అమ్మవారికి రాత్రి దేవత అని ఎందుకు పేరు వచ్చిందంటే అమ్మవారిని ఎప్పుడు పూజించాలి అని ఒక నిర్దిష్టమైనటువంటి సమయం కూడా చెప్పడం జరిగింది. ఆకాశం ఎప్పుడైతే నల్ల నల్లపడుతుందో, ఎప్పుడైతే ఆకాశంలో నక్షత్రాలు అనేటటువంటివి ఉదయిస్తాయో అప్పుడే అమ్మవారి యొక్క వ్రతం చేయడానికి, అమ్మవారి యొక్క దీక్ష చేయడానికి, అమ్మవారి యొక్క పద్ధతులు పాటించడానికి అది సరైనటువంటి సమయము. ఆ సమయం ఎప్పటి వరకు దాదాపు ఎనిమిదిన్నర తొమ్మిది గంటల నుంచి మొదలుకొని తెల్లవారుజామున నాలుగు గంటల ప్రాంతం వరకు అమ్మవారి యొక్క దీక్షను తీసుకోవచ్చు. ఇది చాలామంది ఈ దీక్ష కూడా ఎవరెవరు చేయాలి అంటే అమ్మవారి యొక్క ఉపాసన ఉన్నటువంటి వారు, అమ్మవారి యొక్క వైభవం తెలిసినటువంటి వారు, అమ్మవారి యొక్క నియమములు నిష్టలు తెలిసినటువంటి వారు, తాంత్రిక పద్ధతిలో ఉన్నటువంటి వారు అమ్మవారిని ఆరాధన చేయాలి. ఎందుకంటే ఈ అమ్మవారి గురించి మన యొక్క మంత్రశాస్త్రానికంటే ఎక్కువ తంత్రశాస్త్రంలోనే దీని యొక్క ప్రస్తావన విపరీతంగా చెప్పడం జరిగింది. అంటే అమ్మవారి యొక్క వైభవం, అమ్మవారి ఎలా ఉద్భవించింది, ఎలా వచ్చింది అనేటటువంటి అంశాలన్నీ కూడా తదుపరి ఎపిసోడ్లో మళ్ళీ చెప్తాను. ఎందుకంటే అమ్మవారు ఎలా వచ్చింది అనేటటువంటి చెప్తాను.
తప్పకుండా.
ఈ అమ్మవారు ఎలా వచ్చింది తంత్రశాస్త్రంలోనే అమ్మవారి యొక్క వైభవం అంతా చెప్పడం జరిగింది. కాబట్టి అమ్మవారిని ఆరాధన చేసుకుని, అమ్మవారికి యజ్ఞవారాహి అనేటటువంటి పేరు కూడా ఉంది.
ఓకే.
అందుకే పదమూడవ తారీఖు రోజున ఎందుకు యజ్ఞం చేస్తున్నారంటే శని దోషాలు తొలగిపోవడానికి, ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఏ ఏ రాసుల వారికి బాగా లేదో ఆ రాసులు మళ్ళీ తదుపరి ఎపిసోడ్లో చెప్తాను. ఆ రాసుల వారు ఆ శని బాధలతో ఇబ్బందులు పడుతున్నటువంటి వారు, కోర్టు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు, తప్పకుండా ఈ యొక్క జూలై పదమూడవ తారీఖు రోజున జరిగే యాగానికి అందరూ రావాలని కోరుకుంటూ ఆ రోజున ప్రతి ఒక్కరికి యాగంలో పాల్గొనేటువంటి ఒక బాధ్యత ఇస్తాను. తప్పకుండా యాగంలో పాల్గొనండి, మీ సమస్యలన్నీ దూరం చేసుకోవాలమ్మా.
అద్భుతం. హార్డ్ వర్క్తో పాటు దైవానుగ్రహం ఉంటే ఖచ్చితంగా విజయం సాధించవచ్చు అనేది మనం పవన్ కళ్యాణ్ గారితోనే చూసాము.
హండ్రెడ్ పర్సెంట్ అమ్మా. హండ్రెడ్ చూసామమ్మా అట్లా.
వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా దైవానుగ్రహం, హార్డ్ వర్క్, సంకల్పం ఉంటే ఖచ్చితంగా ఏదైనా నిజం అవుతుంది.
అవునమ్మా, అవును అవును
అలాగే ఇప్పుడు నిజంగా మంచి రోజుల్లో ఇప్పుడు ఉన్నాము మనము. ఈ ఇప్పుడు వారాహి అమ్మవారి రోజులు స్టార్ట్ అవుతున్నాయి.
అవునమ్మా, అవును. వారాహి నవరాత్రులమ్మ. అవును
ఖచ్చితంగా ఆ రోజులు అందరూ ఉపయోగించుకుని అమ్మవారి అనుగ్రహం అందరికీ దక్కాలి. అలాగే మీరు చేస్తున్న యాగంలో కూడా అందరం సాధ్యమైనంత వరకు పాల్గొనడానికి ట్రై చేస్తాం గురుగారు.
అవును, తప్పకుండా అమ్మా.
నమస్తే.
శ్రీ.